గొప్పగా ఉండడం ఎవడి వలన అవుతుంది, కానీ తగ్గించుకొని ఉండడం అందరి వల్ల కాదు. రాజయ్యుండి దాసుడుగా ఎవడైనా మారగలడా? రాజయ్యుండి దాసుని అవతారం ఎవరైనా తీసుకోగలరా? రాజయ్యుండి మన దేవుడు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, కానీ దాసుని అవతారంలో వచ్చాడు ఆయన. ఆ గొప్పతనం అందరికి అర్థం కాదు. దాసుడు రాజు అవడం గొప్పేం కాదు, రాజు దాసుడు అవడం గొప్ప. గొప్పతనం ఎందులో ఉంటదంటే దాసుడు రాజు అవడం గొప్పతనం కాదు, ఒక గొప్పవాడు దాసుడు అవడం గొప్ప. ఒక సామాన్యుడు రాజులాగా మాట్లాడడం గొప్ప కాదు, రాజులాగా ఉన్నవాడు సామాన్యుడిగా మారడం గొప్ప. అదే అందరికి అర్థం కాదు. మన దేవుడు ఎందుకు గొప్పవాడంటే ఆయన రాజులకు రాజు అయి ఉండి, ఆయన ప్రభులకు ప్రభు అయి ఉండి, ఆయన సృష్టికర్త అయి ఉండి, ఆయన తన సృష్టిని రక్షించడానికి, మనం ఎవరం? ఆయన సృష్టి మనం, మన సృష్టి, ఆయన సృష్టి మనం, సృష్టిని రక్షించడానికి సృష్టిలో భాగమయ్యాడు ఆయన.